హాయ్ అండి. మనకి మార్నింగే కాదు ఈవినింగ్ కూడా పనులు ఉంటాయి కదా. ఒక్కోసారి అయితే morning కన్నా ఈవినింగే ఎక్కువ పనులు అయితే ఉంటాయి. ఈరోజైతే నేను ఇలా నీళ్ళు అయితే పెట్టేసుకుంటున్నాను, వేడి నీళ్ళు పిల్లల కోసం మా కోసం కూడా. వింటర్ సీజన్ కదా, అస్సలు వాతావరణం బాగాలేదు. అందుకని ఈ చిన్న బిందెతో అయితే మార్నింగ్ ఈవినింగ్ కూడా నేను దీని నిండా అయితే నీళ్లు కాచేసుకుంటాను. ఇంకా తర్వాత నేనైతే బియ్యం కడిగి నేను ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అన్నం కూడా వండేస్తున్నాను. ఇంకా తర్వాత పాలు వస్తాయి కదా, ఈ పాలు నేను morning వస్తాయి మాకు, నేను ఈవెనింగ్ అయితే కాస్తానన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈవెనింగ్ పోయించుకోవచ్చు, కాకపోతే ఈవెనింగ్ ఏంటంటే మనకి లేట్గా వస్తాయి, నైన్ థర్టీ టెన్కి అలా వస్తాయి పాలు. సో అప్పుడు కాచుకొని మళ్ళీ చల్లార్చుకొని నేను తోడు పెట్టుకోవాలంటే నాకు చాలా టైం పట్టేస్తుంది కదా. అందుకని morning తెచ్చిన పాలను అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇలా ఈవెనింగ్ అయితే నేను కాచేస్తాను అనమాట. అంటే ఒక అరగంట ముందు ఒక గంట ముందు బయట పెట్టేసుకుంటాను. నేను పాలు కాచేటప్పుడు ఏంటంటే కొంచెం మన గిన్నె తొరుపుకొని, అంటే తడి ఉన్నప్పుడే నేను పాలు పోసుకొని కాస్తానన్నమాట. లేదంటే కనుక ఆ పాల గిన్నె అనేది అడుగంటేస్తుంది, అందుకని అలా చేస్తాను. ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత అదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. పాల డ్రాప్స్ అవి పడతాయి కదా, అలా పడినప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా స్మెల్ వస్తుంది, అందుకని అది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, మా పాప సరంజామా మొత్తం కూడా అలా పేర్చేస్తుంది అనమాట. ఇంకా దేవుడు నామాలని చెప్పి, ఇంకా టీచర్స్ ఆట అని చెప్పి ఇవన్నీ పెట్టేస్తుంది. అవన్నీ నేను సర్దుకునే సర్దుకునేసరికి నాకు చాలా టైం అయితే పట్టేస్తుంది. ఇంకా అవన్నీ సర్దుకొని నేను ఇల్లంతా ఊడ్చుకునేసరికి చాలా టైం అయితే పట్టేసింది. నాకు వన్ అవర్ దాకా అయితే పట్టింది టైం అయితే. ఇంకా morning అయితే ఈ కర్టెన్స్ అన్నీ కూడా నేను వాష్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా ఈ కర్టెన్స్ అన్నీ వేస్తాను. ఈ కర్టెన్స్ వేయటం అనేది మనకి చిన్న విషయం లాగా అనిపిస్తుంది. కర్టెన్స్ వేసేటప్పుడే అందంగా వేసుకుంటే కనుక ఇల్లు అయితే చాలా బాగుంటుంది.
ఉంది.
ఒక్కోసారి అయితే ఈ కర్టెన్స్ అయితే నేను ఐరన్ కూడా చేసి మరీ కర్టెన్స్ వేస్తాను. మీరు నవ్వుకోవచ్చు ఈ విషయంలో, ఎందుకంటే చాలామంది కర్టెన్స్ అనేది తెచ్చుకున్నామా వేసేసామా అన్నట్టు చేస్తారు. కానీ నేనైతే అలా కాదనమాట. అవి బాగా ఆరిన తర్వాత నేను మళ్ళీ ఐరన్ చేసుకుంటాను. నీట్గా ప్లేట్స్ అలా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఫోల్డింగ్స్ నీట్గా పెట్టుకొని ఐరన్ చేసుకొని అప్పుడు కూర్చొని సర్దుకుంటాను అనమాట. కానీ ఈసారి మాత్రం నేను ఇంకా ఐరన్ అయితే ఏం చేయట్లేదు. కాకపోతే ఫోల్డింగ్స్ మాత్రం నాకు ఇలా ఫోల్డింగ్స్ పెట్టుకొని వేసుకుంటేనే నాకు చాలా బాగా ఇష్టము. మనం పైన ఫోల్డింగ్ పెట్టేటప్పుడు ఆ రాడ్కి పెడతాం కదా, తర్వాత కూడా మళ్ళీ సర్దుకునేటప్పుడు కూడా కింద కరెక్ట్గా ఫోల్డింగ్ ఉండిందనుకో ఇల్లంతా కూడా నీట్గా అనిపిస్తుంది మనకి, చెదిరినట్టుగా అనిపించదు అనమాట. మనం కర్టెన్స్ అనేవి సరిగ్గా లేకపోతే ఇల్లు కూడా ఏంటో చెదిరిపోయినట్టుగా ఆ గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా ఫోల్డింగ్ లాగా పెట్టుకుంటే ఇల్లు అయితే ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినా కూడా చాలా అందంగా అయితే అనిపిస్తుంది. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి.
మీరు
Morning మనం కర్టెన్స్ వాష్ చేసిన తర్వాత సాయంత్రం పూట తీస్తాం కదా, అప్పుడైతే మీరు ఐరన్ చేసిన తర్వాత రాడ్కి వేయండి. నిజంగా చెప్తున్నా, ఇల్లు అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా అలా అలవాటు పడిన తర్వాత మనకి ప్రతిసారి అలాగే చేయాలనిపిస్తుంది. మేము బెడ్రూమ్స్లో కానీ ఇంకా వేరే విండోస్ కానీ వేసిన కర్టెన్స్ని అయితే ఎటు కూడా జరపమన్నమాట. కానీ ఈ సోఫా దగ్గర వేసిన కర్టెన్స్ మాత్రం ఎర్లీ మార్నింగ్ అయితే నేను తీస్తాను. మళ్ళీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ అలా వేస్తానన్నమాట. అందుకని వీటికి ఫోల్డింగ్స్ అనేవి సరిగ్గా ఉండవేమో అని చెప్పి భయంతో నేను కరెక్ట్గా వేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు కూడా. ఈ సోఫా కవర్స్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎన్నిసార్లు సరి చేసినా కూడా ఈ సోఫా కవర్ అనేది చెదిరిపోతూనే ఉంటుంది. ఇక ఇవి వాష్ చేసిన తర్వాత ఇలా వేస్తున్నాను కదా, వేసిన అరగంటకే మళ్ళీ చెదిరిపోతుంది. ఇంకా మా చిన్న పాప ఉందంటే దాన్ని మొత్తాన్ని కూడా చెదురు చెదురుగా చేసేస్తుంది. ఇంకా సోఫా పైనుంచి కూడా ఎక్కి మరీ దూకుతుంది అనమాట. ఈ సోఫా పైన కూడా నేను కొంచెం సరి చేసుకొని కవర్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా చిన్న పాపకైతే అన్నం పెట్టేస్తున్నాను. సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా తనకైతే మ్యాక్సిమం అన్నం పెట్టేస్తాను. కొన్నిసార్లు మాత్రమే నేను పెడతానమాట. మ్యాక్సిమం తనే తింటది, తనకి అలవాటు చేయించేసాను అలాగా, తను మాత్రమే తింటదనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతారేమోనే భయంతో తనకి నేర్పించాను. కానీ కొన్నిసార్లు ఏంటంటే పెట్టమని ఏడుస్తుంది. అలా కొన్నిసార్లు అడిగినప్పుడు మాత్రం ఇలా పెడుతూ ఉంటాను. ఇంకా ఈ రోజు అయితే చికెన్ చేశాను అనమాట. ఇంకా మా వారైతే నాకు చికెన్ వద్దని చెప్పేసరికి మిరియాల చారు పెట్టాను. ఎందుకంటే మా వారికి కొంచెం జలుబు చేసింది. ఇంకా నా వల్ల కాదు చికెన్ వద్దని చెప్తే నేను మా వారి వరకు మాత్రమే కొంచెం మిరియాల రసం అయితే పెట్టాను.
ఈ మిరియాల
మిరియాల రసం అయితే చాలా బాగా కుదిరిందంట, మా వారికి అయితే బాగా నచ్చిందన్నారు. అయితే మిరియాల రసాన్ని షార్ట్ వీడియోగా అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూసేయండి.
మీ.
మీకైతే పనులు ఈవినింగ్ అనేది తక్కువగా ఉంటాయా ఎక్కువగా ఉంటాయా? అలాగే మీరు లైఫ్లో వర్కింగ్ ఉమెన్గా ఇష్టపడుతున్నారా లేదా హౌస్ వైఫ్గా ఇష్టపడుతున్నారా? మీరు ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.